సో మీకు ఇలాంటి మేకప్ కావాలనుకుంటున్నారా? ప్లీజ్ మీరు నా కింద ఉన్న ఇన్స్టాగ్రామ్కి డిఎం చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఏమనుకుంటున్నారా? శ్రావణి Sravs అఫీషియల్. దాంట్లో మీరు చేస్తే ఓన్లీ పదివేలకే నేను ఇలాంటి మేకప్ చేయగలుగుతాను, అది కూడా పది నిమిషాలలోనే.
నీకు దండం నీ నీకు
అబ్బా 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 ఆహా అట్నా.
దండం నీ మేకప్ దండం
చూసారా ఎంత- అయ్యో అలా చేయకూడదు, అలా చేయకూడదు, అమ్మాయిలు రా, అయ్యో, అలా చేయకూడదు, ఇలా పట్టుకోవాలి రా అమ్మాయిలు రా పావు.
కానీ కాలు
ఓరి దీని అసలు.
పట్టుకుంటా వదిలక్క నన్ను ప్లీజ్.
బా మరి ఎట్లా అన్నావురా నువ్వు?
వద్దక్క ఇంకోసారి బు- బుద్ధి బుద్ధి తక్కువే అన్న.
ఎట్లా అన్నావురా? బాగున్నాడా గైస్ మా తమ్ముడు? పండుకోటి పందుకోటి పండుకోటి పండుకోటి పండుకోటి. సో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో డెఫినెట్లీ కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో ఏం చేయాలో కింద కమెంట్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా.
అక్క వద్దక్క ప్లీజ్ అక్క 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 వద్దక్క అక్క వద్దు ఇగో.
అరే రా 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 ఏ, ఏం కాదు, ఇగో ఇట్లా తీసి ఇట్లా వేస్తారా అయిపోయా.
అక్క, వద్దక్క.
ఏ ఆగ్రా. సో ఎట్లా అనిపించింది మా తమ్ముడు?
వద్దక్క ఇంకోసారి.
సరే సబ్స్క్రైబ్ లైక్ చేసే తమ్ముడు చెప్పేసి దబ్బా.
బుద్ధి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి కింద గంట గంట కొట్టుడు మర్చిపోమాకరి
నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామని పెట్టు.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
చాలా బాయ్ బాయ్ గైస్.